ఓం శ్రీమాత్రే నమః. మూక పంచశతిలో స్తుతి శతకంలో 56వ శ్లోకాన్ని భావాన్ని చెప్పుకుందాం. పరా విద్యా హృద్యా శ్రితమదన విద్యా మరకత ప్రభా నీలా లీలా పరవశిత శూలాయుధమనాః తమః పూరం దూరం చరణనత పౌరందరపురీ మృగాక్షి కామాక్షి కమలతరళాక్షి నయతు మే. మనోహరమైన పరావిద్య స్వరూపిణివి, కాది విద్యని ఆశ్రయించి ఉండేది. మరకత అనగా పచ్చ, మణికాంతలా ప్రకాశించేది, శివుణ్ణి మనసుని తన విలాసంతో పరవశింపజేసేది. అమరావతి అనగా స్వర్గం నగరంలోనే స్త్రీల చేత ఎప్పుడూ నమస్కరించే పాదాలు కలిగినది, కమలాల్లాంటి చంచలమైన నేత్రాలు కలిగినది అయిన కామాక్షిదేవి నా అజ్ఞానమైన చీకటి ప్రవాహాన్ని దూరం చేసుకుని పోగాక. ఓం శ్రీమాత్రే నమః.